రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ epf డిపాజిట్లపై వడ్డీ రేటును ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ epfo నిర్ధారించింది. E P F O Central Board of Trustees C B T సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి గాను ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటు యథావిధిగా కొనసాగించాలని నిర్ణయించారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం పొందిన తర్వాత ఈ వడ్డీ రేటు ఏడు కోట్లకు పైగా చందాదారులకు జమ అవుతుంది. రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడులో ఈ వడ్డీ ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉండేది. అయితే దీనిని రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి పెంచారు. రెండు సున్నా ఒకటి ఎనిమిది మైనస్ పంతొమ్మిదిలో ఈ రేటు ఎనిమిది అరవై ఐదుగా ఉండేది. రెండు వేల ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు వరకు ఆర్థిక సంవత్సరంలో వడ్డీ రేటు ఏకంగా ఎనిమిది పాయింట్ ఒకటి శాతానికి పడిపోయింది. ఇప్పుడు గత ఏడాది మాదిరిగానే ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వద్దనే కొనసాగుతుందని ప్రకటించారు. epf బ్యాలెన్స్ చెక్ చేయడం ఎలా? ఉమాంగ్ యాప్ ఉమాంగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీ ఫోన్ నంబర్తో నమోదు చేసుకోండి. ఆ తరువాత epf పాస్బుక్, క్లెయిమ్లు, బ్యాలెన్స్ చెక్ వంటి సేవలను యాక్సెస్ చేసుకోవచ్చు. EPFO portal epfo అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. మెంబర్ పాస్బుక్ విభాగానికి వెళ్లి మీ epf బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. మిస్డ్ కాల్ మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి సున్నా ఒకటి ఒకటి రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఆరుకు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కూడా epf బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. Employee Provident Fund Organisation E P F O board సమావేశం నేడు జరగనుంది. epf ఖాతాల వడ్డీ రేట్లపై ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. Employee Provident Fund Organisation E P F O board సమావేశం నేడు జరగనుంది. epf ఖాతాల వడ్డీ రేట్లపై ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం epfo ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటు కొనసాగించే అవకాశం ఉంది. కానీ కొన్ని మీడియా నివేదికలు దానిలో స్వల్ప పెరుగుదల లేదా తగ్గుదల ఉండవచ్చు అని చెబుతున్నాయి. ఇప్పుడు వడ్డీ రేటు ఎంత? రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి epf ప్రస్తుత వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. అంతకు ముందు ఇది ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒక్క వరకు ఇది ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉంది. అయితే ఇప్పటి వరకు అత్యధిక వడ్డీ రేటు రెండు సున్నా సున్నా ఒకటిలో పన్నెండు శాతంగా ఉంది.
ఉద్యోగం చేస్తున్నవారు ప్రతి నెల బేసిక్ సాలరీ, కరవు భత్యంలో పన్నెండు శాతం epf ఖాతాలో జమ అవుతుంది. దీనితో పాటు సదరు యజమాని అంటే కంపెనీ కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. కానీ ఇందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కి వెళుతుంది. మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్కు యాడ్ అవుతుంది. ఇప్పుడు వడ్డీ రేటు ఎంత? రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి epf ప్రస్తుత వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. అంతకు ముందు ఇది ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒక్క వరకు ఇది ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉంది. అయితే ఇప్పటి వరకు అత్యధిక వడ్డీ రేటు రెండు సున్నా సున్నా ఒకటిలో పన్నెండు శాతంగా ఉంది. ఉద్యోగం చేస్తున్నవారు ప్రతి నెల బేసిక్ సాలరీ, కరవు భత్యంలో పన్నెండు శాతం epf ఖాతాలో జమ అవుతుంది. దీనితో పాటు సదరు యజమాని అంటే కంపెనీ కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. కానీ ఇందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కి వెళుతుంది. మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్కు యాడ్ అవుతుంది. పదిహేను వేలు కంటే తక్కువ ఆదాయం వచ్చే ఉద్యోగులకు ప్రభుత్వం ఈపీఎఫ్లో సభ్యత్వాన్ని తప్పనిసరి చేసింది. అంటే ఈ జీత పరిమితిలోకి వచ్చే ప్రతి వ్యక్తికి పీఎఫ్ ఖాతా ఉండాలి. epf ఎలా లెక్కిస్తారు? బేసిక్ సాలరీ డిఏ రూపాయలు పద్నాలుగు వేలు అనుకుందాం. ఉద్యోగి మొత్తం పన్నెండు శాతం పద్నాలుగు వేలు ఒక వెయ్యి ఆరు వందల ఎనభై. యజమాని పాటు epf మూడు పాయింట్ ఆరు ఏడు శాతం పద్నాలుగు వేలు ఐదు వందల పద్నాలుగు. యజమాని పాటు ఈపీఎస్ ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పద్నాలుగు వేలు ఒక వెయ్యి నూట అరవై ఆరు. మొత్తం సహకారం epf epf ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఐదు వందల పద్నాలుగు రెండు వేల నూట తొంభై నాలుగు. ఇప్పుడు epf వడ్డీ రేటు సంవత్సరానికి ఎనిమిది ఇరవై ఐదు శాతం అయితే నెలవారీ వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం పన్నెండు సున్నా పాయింట్ ఆరు ఏడు తొమ్మిది శాతం అవుతుంది. ఈసారి ఈపీఎఫ్ఓ బోర్డు వడ్డీ రేటును కొద్దిగా తగ్గించవచ్చు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో పతనం, బాండ్ దిగుబడి, క్లెయిమ్ సెటిల్మెంట్ పెరగడం వల్ల ఒత్తిడి పెరిగింది. చాలామంది వడ్డీ రేటు స్థిరంగా ఉంటుందని భావిస్తున్నారు. ఈపీఎఫ్ఓ బోర్డు వడ్డీ రేటును నిర్ణయించిన తర్వాత దానిని అమలు చేయడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం పొందాలి. అంతేకాకుండా Employees Provident Fund Organisation E P F O కింద ప్రైవేట్ రంగ ఉద్యోగులకు కనీస పెన్షన్ పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో కేంద్రం కనీస పెన్షన్ మొత్తాన్ని రూ ఒకటి సున్నా సున్నా సున్నాగా నిర్ణయించింది.
రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కు ముందు ఈపీఎస్ రిటైర్డ్ ఉద్యోగుల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసింది. కనీస పెన్షన్ను నెలకు రూ ఏడు ఐదు వందలుకి పెంచాలని, అలాగే డియర్నెస్ అలవెన్స్ దా ను యాడ్ చేయాలని డిమాండ్ చేశారు. మరి నేటి సమావేశంలో దీనిపై ఎలాంటి స్పష్టత ఇస్తారో చూడాలి. దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఖాతాలతో EPFO భారతదేశంలో అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థ. ఇది నవంబర్ పదిహేను ఒకటి తొమ్మిది ఐదు ఒకటిన EPF ఆర్డినెన్స్తో ప్రారంభమైంది. తరువాత దీనిని పంతొమ్మిది వందల యాభై రెండు EPF చట్టం ద్వారా భర్తీ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న కర్మాగారాలు, ఇతర సంస్థల ఉద్యోగులను రక్షించడానికి ఈ చట్టం అమలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి కూడా ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతమే. పీటీఐ రిపోర్ట్ ప్రకారం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు కోసం EPF వడ్డీ రేటును E P F interest rate for the financial year రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతంగా ఖరారు చేసింది. ఈ రోజు శుక్రవారం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు జరిగిన Central Board of Trustees E P F O C B T సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పీటీఐ రిపోర్ట్ చేసింది. నిజానికి గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు కోసం కూడా ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీనే చెల్లిస్తున్నారు. అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి EPF వడ్డీ రేటులో ఎలాంటి మార్పు చేయకుండా యథాతథంగా ఉంచాలని సిబిటి నిర్ణయం తీసుకుంది. వడ్డీ రేటును ప్రతిపాదించిన EPFO సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లో కంపెనీల యజమానులు, ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతినిధులు సభ్యులుగా ఉంటారు. EPFO సిబిటి ప్రతిపాదనను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటించి చందాదారులకు జమ చేసే ముందు ఆమోదించాలి. సాధారణంగా సంవత్సరం రెండో భాగంలో ఇది జరుగుతుంది. EPFO రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి EPF వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి పెంచింది. ఇది రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో రెండు వేల ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు వరకు సంవత్సరానికి EPF ఇంట్రెస్ట్ రేట్ను నాలుగు దశాబ్దాల కనిష్ట స్థాయి ఎనిమిది పాయింట్ ఒకటి శాతానికి తగ్గించారు. దీంతో పోలిస్తే ప్రస్తుత రేటు కాస్త నయమే అయినప్పటికీ పెంపు లేకపోవడంతో EPFO చందాదారులు నిరాశ చెందారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు కోసం ఇచ్చిన ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును.
పదమూడు లక్షల కోట్ల రూపాయలు ప్రిన్సిపల్ అమౌంట్పై వచ్చిన ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల రూపాయలు రాబడి ఆధారంగా నిర్ణయించారు. ఇదే ఇప్పటి వరకు రికార్డ్ స్థాయి రాబడి. రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడులో రూపాయలు పదకొండు పాయింట్ సున్నా రెండు లక్షల కోట్ల ప్రిన్సిపల్ అమౌంట్పై రూపాయలు తొంభై ఒక్క వేల నూట యాభై ఒక్క పాయింట్ ఆరు ఆరు కోట్ల రాబడి వచ్చింది. ఇటీవలి కాలంలో రెండు వేల పదిహేను నుంచి పదహారు వరకు ఆర్థిక సంవత్సరంలో epf వడ్డీ రేటు అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతంగా ఉంది. చరిత్రలోకి తొంగి చూస్తే గత పదేళ్లలో epf వడ్డీ రేట్లు హెచ్చుతగ్గులకు లోనయ్యాయి. గత పది సంవత్సరాల్లో epf వడ్డీ రేట్లు ఇవి: రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం, రెండు సున్నా రెండు ఒకటి మైనస్ ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం, రెండు సున్నా రెండు సున్నా మైనస్ ఇరవై ఒక్కలో ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం, రెండు సున్నా ఒకటి తొమ్మిది మైనస్ ఇరవైలో ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం, రెండు సున్నా ఒకటి ఎనిమిది మైనస్ పంతొమ్మిదిలో ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం, రెండు సున్నా ఒకటి ఏడు మైనస్ పద్దెనిమిదిలో ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం, రెండు సున్నా ఒకటి ఆరు మైనస్ పదిహేడులో ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం, రెండు సున్నా ఒకటి ఐదు మైనస్ పదహారులో ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం, రెండు సున్నా ఒకటి నాలుగు మైనస్ పదిహేనులో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం, రెండు సున్నా రెండు నాలుగు మైనస్ ఇరవై ఐదులో EPFO రికార్డ్ స్థాయిలో రూపాయలు రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్ల విలువైన యాభై పాయింట్ ఎనిమిది మిలియన్ క్లెయిమ్లను ప్రాసెస్ చేసింది. ఇది రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల విలువైన నలభై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ క్లెయిమ్లుగా ఉంది. ఉద్యోగులకు పీఎఫ్ ఖాతా ఉంటుంది. ఆ క్రమంలో వారు చేసే జాబ్ సాలరీ నుంచి ప్రతి నెలకు కొంత మొత్తం వారి పీఎఫ్ ఖాతాకు చేరుతుంది. ఆ విధంగా ఎన్నేళ్లు జాబ్ చేస్తే అన్ని నెలల్లో పీఎఫ్ ఖాతాకు కొంత మొత్తం జమ అవుతుంది. అయితే ఆ మొత్తం నుంచి ఉద్యోగులు అత్యవసర సమయంలో కొంత మొత్తాన్ని P F advance, E P F advance process రూపంలో తీసుకోవచ్చు. ఉదాహరణకు మీ పీఎఫ్ ఖాతాలో రూపాయలు యాభై వేలకు పైగా ఉంటే పాక్షికంగా మీరు అనారోగ్యం, పెళ్లి సహా పలు కారణాలతో రూపాయలు ముప్పై వేలకు పైగా తీసుకునే అవకాశం ఉంటుంది.
దీనికోసం మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఆన్లైన్ విధానంలో ఎలా అప్లై చేయాలనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. మీ పీఎఫ్ ఖాతా నుంచి డబ్బును ఆన్లైన్లో ఉపసంహరించుకోవడానికి మీరు ముందుగా అధికారిక వెబ్సైట్ను H T T P S colon slash slash W W W EPFINDIA gov in slash site underscore en slash index P H P సందర్శించాలి. ఆ తర్వాత హోమ్ పేజీ పక్కన ఉన్న సర్వీసెస్ ఆప్షన్ క్లిక్ చేసి అందులో ఎంప్లాయీస్ ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత దానిలో రెండోదైన Member U A N Online Service O C S O T C P option click చేయాలి. అప్పుడు ఓపెన్ అయిన కొత్త విండోలో మీ యూఏఎన్ నంబర్, పాస్వర్డ్ వివరాలను నమోదు చేసి లాగిన్ కావాలి. తర్వాత వచ్చిన విండోలో ఆన్లైన్ సర్వీసెస్ ట్యాబ్ పై క్లిక్ చేసి డ్రాప్ డౌన్ మెనూలో క్లెయిమ్ ఫారం మెనస్ ముప్పై ఒక్క పంతొమ్మిది పది సి ఎంచుకోవాలి. అక్కడ మీ వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి. మీరు పీఎఫ్ బ్యాంక్ ఖాతా నంబర్ నమోదు చేసి వెరిఫైపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత Proceed for online claim option click చేయాలి. అక్కడ మీరు పీఎఫ్ అడ్వాన్స్ ఫారం ముప్పై ఒక్క ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కొత్త విభాగం ఓపెన్ అవుతుంది. అందులో అడ్వాన్స్గా అవసరమైన ప్రయోజనం తెలియజేయాల్సి ఉంటుంది. దీంతోపాటు మీ ఖాతాలో ఎంత మొత్తం ఉంది, మీకు ఎంత అవసరమనేది తెలిపి మీ చిరునామాను పేర్కొనాలి. ఆ తర్వాత వెరిఫికేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ దరఖాస్తును సమర్పించాలి. ఇప్పుడు మీరు అప్లై చేసుకున్న అడ్వాన్స్ పీఎఫ్ దరఖాస్తు ప్రక్రియ పూర్తవుతుంది. ఆ క్రమంలో లో రిజిస్టర్ చేయబడిన మీ మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ వస్తుంది. ఆ తర్వాత మీ EPF ఖాతా నుంచి మీరు ఎంచుకున్న కారణాన్ని బట్టి డబ్బు ఉపసంహరించబడుతుంది. మీరు అనారోగ్యం వంటి కారణాలను ఎంచుకుంటే మనీ త్వరగా నాలుగైదు రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. నిధుల ఉపసంహరణ ప్రక్రియను సులభతరం చేయడానికి యునైటెడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐ ద్వారా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF క్లెయిమ్ల పరిష్కార ఎంపికను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. మీ పీఎఫ్ ఖాతా నుంచి డబ్బును ఆన్లైన్లో ఉపసంహరించుకోవడానికి మీరు ముందుగా అధికారిక వెబ్సైట్ను H T T P S colon slash slash W W W EPFINDIA gov in slash site underscore en slash index P H P సందర్శించాలి. ఆ తర్వాత హోమ్ పేజీ పక్కన ఉన్న సర్వీసెస్ ఆప్షన్ క్లిక్ చేసి అందులో ఎంప్లాయీస్ ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత దానిలో రెండోదైన Member U A N Online Service O C S O T C P option click చేయాలి. అప్పుడు ఓపెన్ అయిన కొత్త విండోలో మీ యూఏఎన్ నంబర్, పాస్వర్డ్ వివరాలను నమోదు చేసి లాగిన్ కావాలి.
తర్వాత వచ్చిన విండోలో ఆన్లైన్ సర్వీసెస్ ట్యాబ్ పై క్లిక్ చేసి డ్రాప్ డౌన్ మెనూలో క్లెయిమ్ ఫారం మెనస్ ముప్పై ఒక్క పంతొమ్మిది పది సి ఎంచుకోవాలి. epf సభ్యులు ఇకపై తమ పొదుపులను జీపే, ఫోన్పే, పేటీఎం వంటి యూపీఐ ప్లాట్ఫారంల ద్వారా ఉపసంహరించుకోవచ్చు. ఈ కొత్త ఫీచర్ను ప్రవేశపెట్టడానికి E P F O National Payment Corporation of ఇండియాతో చర్చలు జరుపుతుంది. ప్రభుత్వం చేపట్టిన ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా చొరవలో భాగంగా epf సభ్యులు తమ విరాళాలను ఏటీఎం ద్వారా కూడా పొందవచ్చని కార్మిక కార్యదర్శి సుమితా దావ్రా ఇటీవల తెలిపారు. ఈ ఏడాది మే లేదా జూన్ నాటికి యూపీఐ ద్వారా epf ఉపసంహరణ అమలు చేసే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో ఈపీఎఫ్ఓ మూడు సున్నాని ప్రారంభించాలని యోచిస్తున్నట్లు సమాచారం. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈపీఎఫ్ఓ చందాదారుల కోసం కొత్త మొబైల్ అప్లికేషన్ను ప్రారంభించే అవకాశం ఉంది. ప్రజలకు చెల్లింపు ప్రక్రియను సులభతరం చేసిన యూపీఐ చెల్లింపుల మాదిరిగానే యూపీఐ ద్వారా epf ఉపసంహరణ సర్వీస్ అందుబాటులోకి తీసుకువస్తే సభ్యుల పొదుపులను సులభంగా యాక్సెస్ చేయడానికి వీలు ఉంటుంది. ముఖ్యంగా క్లెయిమ్ వ్యవధిని రెండు నుంచి మూడు రోజుల నుంచి గంటలు లేదా నిమిషాలకు కూడా తగ్గిస్తుంది. ప్రస్తుత epf ఉపసంహరణ ప్రక్రియకు రెండు నుంచి మూడు వరకు రోజులు పడుతుంది. యూపీఐ ద్వారా epf ఉపసంహరణ క్లెయిమ్ తిరస్కరణల అవకాశాలను కూడా తొలగిస్తుంది. అలాగే లావాదేవీల పారదర్శకతను కూడా పెంచుతుంది. ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓకు సంబంధించిన యూపీఐ ఉపసంహరణ సౌకర్యం గురించి అధికారికంగా ధృవీకరించలేదు. ఈపీఎఫ్ఓ అధికారిక నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత మాత్రమే వివరాలు స్పష్టంగా తెలుస్తాయి.